మూలరాలు శ్రీలక్ష్మి ఏం చేశాను వదలులారా శీఘ్రముగా పవలించాను. అవును తల్లి,
ఎవరో తగ్గించుకన్నా అన్నా నాయన, నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను.
అవును తల్లి, అవును
నాకు బడలకు ఆయాసంగా ఉన్నది.
ఆయాసముగున్నది.
ఒక జోల పాట పాడు నాయన.
హలో హలో, అలాగనే తల్లి. మరి గరుడాద్రిపురమున ఆదిలక్ష్మీదేవి ప్రజల సమాచారం అడిగి తెలుసుకొని అలసి సోలసి ఈ కనక సింహాసనం పైన కొలువు తీరింది కాబట్టి కొంతసేపు జోలపాటలు పాడిన ఆమె అలచట తీర్చుకునేగాక. ఉయ్యాల జంపాల ఊపినాములే ఊపినాములే తల్లి పాడినాములే. ఊపినాములే తల్లి పాడినాములే. అనగనగా ఒక రాజు రాజు పాట పాడినా, రాజు పాట పాడినా జోల పాట పాడినా, మాయమ్మ మాయమ్మ నీవిప్పుడు నిద్రపోవెందుకో నిద్రపోవెందుకో. ఊరికి ఉత్తరాన బంతి పూల బావిలో జలకంబులాడగా పిలన గుయ్య ఊదగా, మాయమ్మ మాయమ్మ నీవిప్పుడు నిద్రపోవెందుకు నిద్రపోవెందుకు. ఆహా రేపల్లి వాడలో వేపోదా ఇంటిలో ఐదు ఏళ్ళ బాలుడు అర్ధరాత్రి వేళలో మాయమ్మ. ఏందో ఇంకా మెదులుతానే ఉందిరా ఇమ్మ. ఇంకో పాట పాడితే నిద్రపోతే నిద్రపోని, లేకంటే ఎలక్షన్ వెళ్తా వెళ్ళిపోని వెనక్కి తిరుక్కొని. పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, వేదోళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బొక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జారడ నేనురా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జారడ నేనురా. ఆహా ఉన్న రెండు ఎకరాలు కల్లా చూడరే, మనల నగరు కర్రు మట్టి పొలమోదున్నరే. ఊరి కట్నం కింద అంతా రాసి ఇచ్చిన మాటను బావ కొడితే వేకెక్కి ఏడ్చిన, చెప్పే తోడు లేక పది పెలైపోయినా, చెప్పే తోడు లేక పది పెలైపోయినా, చదువమ్మా విలువ తెలిసి ఎంబీబీఎస్ పట్టా పొందిన. పటమతోటి ప్రాణం నాకు చదువులమ్మరాం, నేను పేదోళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నేనురాం. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కిడి పువ్వరాం, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జారడ నేనురాం, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు. Hello hello hello.
నాయనా ద్వారకా,
ఏమ్మా యాల మాటలు భయపడుతువే?
నేను నిద్రించే సమయమున ఎక్కడున్నావు బాబు నువ్వు?
నేను ఈడే ఉండదమ్మా నీ కాలకాడనే.
బాబు ఎక్కడున్నావు నాయనా?
అయ్యా ఏమ్మా? అయ్యా ఈడే ఉంటే మా సమయ
ద్వారకా, నాకు నిద్ర సమయంలో నాకు స్వప్నం కనపడింది బాబు.
నిద్ర సమయమున ఎవరో సపలమ్మ కనపడిందా?
స్వప్నం కనపడు ఆవుల పల్లి వీడి పల్లికి పోతుంది.
నువ్వేమో చెప్పింది సపలమ్మ కనపడిందినే.
స్వప్నం అంటే కల బాబు.
ఓ కళావతా
నేను మాట్లాడేదిలే అమ్మత, ఇది అమ్మత.
ఏమిటా ఆయమ్మతే ఏం పని నీకు? కళలు కనపడినాయనమాట.
కళ అంటే నిద్రించే సమయంలో వచ్చే కళ బాబు.
ఆహా, ఎటువంటి కళలు కన్నావు తల్లి?
మరి తెలిపేది ఆలకించు బాబు.
అలాగనే తెలుపండమ్మా.
కలగంటి నో తెలియ నరా
ఆహా,
కల ఒకటి తెలియదే బాలా.
కలగంటి
అమ్మా కలలో నాతి హాని కలలో నాతి హాని ఏమి కారణంబో ఎందుకు రాడమ్మా? అయ్యో నాయనా ద్వారకా మార్గము తాను పోయి పూల తోటలో విహరించు నోయి.
వేద మార్గము తాను పోయే,
మార్గము తాను పోయి పూల తోటలో విహరించు నోయి.
వేద మార్గము తాను పోయే, పూల తోటలో విహరించు లోయి.
అమ్మా పాటలు పాటలు చెంచు వారితోను బూట కంబులు చేయ కలగండి.
మాకు ఏడుపు వచ్చి చేముడు వచ్చిన పని కంటే
అయ్యయ్యా, పెదాలకు పండ్లు కేసు ఉంది కదరా.
పోయిన మీద అయ్యా, పోయిన ఊరికైనా ఉంటాడు మళ్ళా.
ద్వారకా మా స్వామి నా దేవదేవుడు ఘోరమైన అరణ్యమునకు వేటా మార్గము పోయి అక్కడ ఇట్లా చెంచు వనితను చూసి లవ్ చేసి
మా దేవుడు ఆహా పోయి చూసి ఓ దా ఇంగ్లీష్లో వద్దు అనేది ప్రేమించి మోహించి కళ్యాణం చేసుకొని చేర్చి
ప్రేమించి మోహించి కళ్యాణం చేసుకొని కరుడాతిపురములకు చేర్చి మా ఇద్దరికి లడాయి పెట్టినట్లుగా కలకరపడింది బాబు.
పెట్టినట్లుగా ఖచ్చితంగా ఇట్లా కనపడిందా?
అవును బాబు.
ఇటువంటి కళలు వచ్చాయని మీకు ఎవరు తెలిపారు తల్లి?
ఈ విధముగా నాకు ఎవరు చెప్పారని పలుకుతున్నా బాబు?
అవునమ్మా, అలాగనే తల్లి.
తెలిపి ఆలోచించండి ఆయన. ఆహా, మునివరుడు తానొకడు వచ్చి
ఆహా అవును.
హితవుతో వివారించి చెప్పా. అమ్మా అతివాలతో వచ్చి అతివాలతో వచ్చి హరినాతో చెప్పనాని కలవారింపుతో ఉంటే కలగంటి వేదిని. అమ్మా ఈ రీతి కలవచ్చ నమ్మా
ఆహా
ఏమి చెప్పుదో ముద్దు కుమ్మా.
విరీతి కళ వచ్చానమ్మా, నేను ఏమి చెప్పుదు ముద్దు గుమ్మా.
ఈ రీతి కలవచ్చ నేను ఏమి చెప్పుదు ముద్దు కుమ్మా.
విరీతి కళ వచ్చానమ్మా, నేను ఏమి చెప్పుదు ముద్దు గుమ్మా.
అమ్మా ఇంటిలో ఇంటిలో భద్రతే కాంతలు తన తుండు. అయ్యయ్యో నాయనా ద్వారకా,
అమ్మా,
ఇటువంటి స్వప్నము
ఆహా,
ఏ సమయమని వస్తే నెరవేరుతుందంటున్నారు బాబు పెద్దలు.
అవును తల్లి, ఏ సమయంలో వస్తే ఇది నిజమవుతుందా అబద్ధమవుతుందా తల్లి?
అడిగి విచారించు బాబు.
అడగల్లా?
అడుగు నాయన.
అడుగుతా ఉండమ్మా, నాకైతే తెలియదు, పెద్దవాళ్ళని అడుగుతామ్మా. ఓ పెద్దయినా, అమ్మ ఆదిలక్ష్మీదేవికి కలలు కన్నాయంట.
ఓ
కనిందంటే ఏ సమయంలో వస్తే మంచిదవుతుంది పెద్దయ్యప్ప?
ఈ కలగనిందన్న
కలగనిందంట.
మంచి కలగనేటిది.
కనిందంట, అది నిజమా అబద్ధమా చెప్పు అంతే.
పెద్ద మా తాత వాళ్ళు అట్టా ఉండ్రి.
మీ తాతలో దండోరు గుర్రప్ప.
ఆ ఆ
దండోరు గురపు వల్ల ఆయనరా.
మూడు గంటల పైన వస్తే నిక్కరమైన అంటారు.
ఏమ్మా ఏమ్మా చంపేసేట్టుకుంటావు నువ్వు?
నాకు మూడు గంటలకు పైన నాలుగు గంటలకు లోపల సమయమైనా వచ్చింది బాబు.
ఖచ్చితంగా ఆ సమయంలో,
అమ్మా, అవును బాబు.
ఖచ్చితంగా ఆ టైంలో వచ్చింటే నీకు జరుగుతుందమ్మా.
బాబు
వాయి నీ పొద్దు ఇంత నిగ్రహంగా చెప్పినాడంటే వాని ఏమో.
ఏది ఏమైనా శాస్త్రం చూస్తామా నాయన?
ఆయన మీరు దేవాని దేవతలు కదా.
ఆహం సగుణమే మంచిదాయానమ్మా, దొడ్డటప్పుడు సగుణమే మంచిదాయానమ్మా.
ఏమో చేతప్పుడు తగిన మంచి రాయాలమ్మా,
దేవుడు రాకపోయాం,
తగిన మంచి రాయా దేవుడు రాకపోయా.
ఎలా తగిన
అవును.